Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో ఇడ్లీ కన్నా సాఫ్ట్గా ఒక కప్పు శనగపిండితో అప్పటికప్పుడు ఇలాగా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకొని చూడండి. దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక ఇంచు వరకు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకొని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత మనకి అల్లం కానీ పచ్చిమిరపకాయలు కానీ ముక్కల కింద లేకుండా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దానిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార వేయడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుద్ది. నెక్స్ట్ నిమ్మకాయ అరముక్క వరకు వేసుకోవాలి. నిమ్మకాయ ప్లేస్లో కావాలనుకుంటే నిమ్మప్పు వేసుకోండి. నిమ్మకాయ అంతా పిండేసుకొని ఇప్పుడు ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న బ్యాటర్లో ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని మళ్ళీ మిక్సీ చేసేసుకోండి. ఇలా నూనె వేసి మిక్సీ చేయడం వల్ల సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. మిక్సీలో నీళ్లు వేసినప్పుడు మాత్రం ఒక కప్పు శనగపిండికి అరకప్పు మాత్రమే నీళ్లు వేసుకోండి, లేదంటే పల్చగా అయిపోద్ది. ఇప్పుడు దీన్ని 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా అవుతుంది. ఇక్కడ మనం ఈనో కానీ వంట సోడా కానీ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు చూడండి, మనం గరిటతో పెట్టుకున్నట్లయితే ఇలా కనిపించాలి. అప్పుడే మనకి పిండి అంతా కూడా కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర రేకు తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా మొత్తం ఇడ్లీ పాత్ర రేకులన్నిటికీ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇడ్లీ పాత్ర గిన్నె తీసుకుని దానిలో ఒక పావు లీటర్ వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ పాత్ర రేకు పెట్టేసుకోండి. పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇడ్లీలు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవాలి. బ్యాటర్ వేసేటప్పుడు మనకి ఇడ్లీలు గట్టిగా ఉంటాయి, కానీ ఇక్కడ మనకి శనగపిండి పల్చగా ఉండాలి. ఇలా పల్చగా ఉన్నట్లయితేనే మనకి సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మొత్తం అన్నిటిలో వేసేసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. మరీ హైలో పెట్టుకున్నట్లయితే లోపల ఉడకదు కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, మనకి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేతితో పట్టుకుంటే చేతికి అంటుకోకూడదు. ఇక్కడ మనకి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోండి. ఒక నిమిషం పాటు చల్లారనిచ్చి అప్పుడు ఇడ్లీ పాత్ర రేకు నుండి మనం ఇడ్లీలన్నింటినీ కూడా సపరేట్ చేసేసుకోవాలి. మొత్తం అన్నీ తీసిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. చూడండి ఒకసారి, మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ ఈనో సోడా వేయకపోయినా కూడా చాలా మెత్తగా ఉంటాయి. ఎంత బీట్ చేస్తే అంత మెత్తగా వస్తాయి మనకి. వీటిని అన్నింటినీ ప్లేట్లో తీసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత ఆవాలు అర స్పూను, జీలకర్ర అర స్పూన్ వరకు వేసుకోవాలి.
నెక్స్ట్ దీనిలో 3 ఎండుమిరపకాయలని ముక్కల కింద కట్ చేయకుండా డైరెక్ట్గా వేసేసుకోండి. ఆల్రెడీ మనం పిండిలో పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారంగానే ఉంటాయి, ఎక్కువ వేసుకోకుండా ఒక 3 వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు స్పూను పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. ఇలా నువ్వులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఒక పావు కప్పు ఉండేలాగా వేసుకోండి. ఈ నీళ్లు కొంచెం మరిగిన తర్వాత పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇడ్లీ వేసుకున్నప్పుడు సాల్ట్ వేసాం, చూసి వేసుకోండి. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల మనకి తినేటప్పుడు పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఆల్రెడీ మనం తయారు చేసుకున్న ఇడ్లీని దీంట్లో వేసేసుకోవాలి. ఈ ఇడ్లీలన్నిటికీ కూడా నీళ్ళంతా కూడా చక్కగా ఇంకిపోవాలి. రెండు వైపులా కూడా తిప్పేసుకుంటూ నీళ్ళంతా పోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మనం పోపు దినుసుల్లో ఉన్న టేస్ట్ అంతా కూడా దీనికి చక్కగా పడుతుంది. మొత్తం నీళ్ళంతా పోయే వరకు ఉడికించండి. 2 నిమిషాల్లోనే మనకి నీళ్ళంతా చక్కగా పీల్చేసుకుంటాం. చూడండి, నీళ్ళంతా అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం బాగా కలిపేసుకోండి. దీనికి చట్నీతో పని లేదు, అప్పటికప్పుడు చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇడ్లీ కన్నా సాఫ్ట్గా ఉంటుంది. ఇది గుజరాతీ స్టైలు డోక్లా. సూపర్ టేస్టీగా ఉండే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching 5 star rating kitchen. Taste మాత్రం చాలా అంటే చాలా బాగుంది.